హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా అండి, ఏం లేదు. juice మిషన్ తీసుకున్నాను నేను. చూస్తాము, చూసారా? నేను వచ్చేసి vegetable కొన్ని, fruits కొన్ని అన్నీ మిక్స్ చేసి మిక్స్డ్ juice చేస్తున్నాను. ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో పెడుతున్నాను, తప్పుగా అనుకోమాకండి. ఓకే అండి, ఓన్లీ ఒక యాపిల్ తీసుకున్నాను. తర్వాత పచ్చి పసుపు వచ్చేసి ఒక కొమ్ము తీసుకొని ఇలా ఇంచి పెట్టాను. ఒక యాపిల్ వచ్చేసి ఇలా కట్ చేశాను. ఆమ్లా వచ్చి 2 తీసుకున్నాను. కొంచెం వచ్చేసి ద్రాక్ష, 2 బీట్రూటు, తర్వాత ఒక టమాటో, ఒక 5 వచ్చేసి క్యారెట్ తీసుకున్నాను. ఓకే అండి, ఇవన్నీ ఇప్పుడు మనం juice చేసుకుందాం. ఫస్ట్ నేను మా పాపకు చేసిస్తాను. మా పాప ఏమంటే ఈ టమాటో ఈ బీట్రూట్ వేస్తే తాగదు, అందుకని కొంచెం ద్రాక్ష వేసి ఒక యాపిల్ వేసి కొట్టిచ్చేస్తాను. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది.
I put.
Okay, కొంచెం ద్రాక్ష వేసుకో,
Okay. Russia. I wanna
grapes కొంచెం,
first I do like
Apple కొంచెం.
I don't wanna mix
నోమా, హెల్త్కి మంచిది తల్లి.
what do I'm gonna apple.
Amla కొంచెం వేస్తా ప్లీజ్,
What do not what do not what do you drink it.
కొంచెం చూడు ఇది please నాన్న.
Not what do not what do నాకు నీరసం అన్న.
ఓకే, అందుకే నాన్న నీరసం లేకుండా పోవాలి అంటే తాగాలి.
నాకు వద్దు, you drink.
చూడు ఎంత బాగుంటుంది తెలుసా.
నాకు వద్దు. I wanna do.
Okay చాలు చాలు చాలు. ఓకే అండి, పాపకి పక్కన తీస్తున్నాను. 1 గ్లాస్ వచ్చింది, ఇది పాపకి. ఓకే, మేము చేసుకుంటాం.
ఆమ్లా ఉంది కదండి, ఆమ్లా మనం కట్ చేసి వేసుకుందాం. ఎందుకంటే దాంట్లో గింజ ఉంటుంది కదండి, బ్లేడ్లు అనేటివి విరిగిపోతాయి. మనం ఒక్కొక్కటి సపరేట్గా చేసుకోవచ్చండి, కానీ నా దగ్గర అని లేవు, అందుకని నేను మిక్సర్ చేసుకుంటున్నాను. మిక్సర్ కూడా మంచిదే కదండి. మామూలుగా యాపిల్ ఆరెంజ్ కూడా వేస్తాను, ప్రస్తుతానికైతే ఆరెంజ్ అయిపోయినాయి, అందుకని ఇవి ఉండేటివి వేస్ట్ చేసేస్తున్నాను. 2 తీసుకున్నాను ఆమ్లాలు. ఎవరికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో చేస్తున్నాను, తప్పుగా అనుకోమాకండి. బీట్రూట్ కూడా కొంచెం మనం కట్ చేసి 4 భాగాలుగా చేసి వేస్తాము. ఎందుకంటే బీట్రూట్ కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, అందుకని.
నాకు వద్దు. Mama, open and show me.
నామమ్మ
Open.
చూసారు కదండి, 2 గ్లాసులు ఉంటుంది, ఒకటి మా ఆయనకి ఒకటి నాకు. చూడండి వేస్ట్ అంతా ఇటు సైడ్ వచ్చేసింది. ఇది ఓపెన్ చేస్తే కానీ చూపించలేను.
చూడండి, వేస్ట్ అంతా ఇక్కడ ఉంది, కొంచెం ఇక్కడ నిండిపోతుంది అనమాట. మనం ఎక్కువ చేస్తే ఇక్కడ వచ్చేస్తుంది వేస్ట్ అంతా. ఇప్పుడు కిచెన్లోకి తీసుకెళ్ళి కడిగేస్తాను. నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి please. Okay, thank you so much అండి. Okay, bye bye.